ప్రతిరోజు తిరుమల ఆలయంలో ఏ ఏ సేవలు చేస్తారో మీకు తెలుసా? ప్రతిరోజు ఉదయం మూడు గంటలకి సుప్రభాతం మొదలు పెడతారు. పూజారులందరూ మంత్రాలు జపిస్తూ కౌసల్య సుప్రజ రామ అంటూ ఆ బంగారు తలుపులు తెరుస్తారు. ఆ తర్వాత పూజారులు ఒక బట్టని నీటితో తడిపి ఆ బట్టతో వెంకటేశ్వర స్వామి ముఖం మొత్తం తుడుస్తారు. పాత పూలమాలలను తీసివేసి వెంకటేశ్వర స్వామి కోసమే ప్రత్యేకంగా చేసిన పూలమాలలను ఆయనకు వేస్తారు. వేడివేడిగా పాలను ఉడికించి ఆ పాలని స్వామి కాళ్ళ దగ్గర పెడతారు. ఆ తర్వాత తోమాల సేవలు మొదలు పెడతారు. రకరకాల పువ్వులతో మండపంలా నిర్మిస్తారు. ఆ తర్వాత ఐదు గంటలకి కొలువు సేవలు మొదలు పెడతారు. ఒక పూజారి పుస్తకాలను తెచ్చి వెంకటేశ్వరుడు ముందు కూర్చొని నిన్న ఆలయానికి భక్తులు ఎంత ధనాన్ని ఇచ్చారు, ఆలయ ఖర్చులు ఎంత అయింది, అలాగే కుబేరుడికి వడ్డీ ఎంత కట్టారు అని ఇవన్నీ స్వామివారికి చెప్పి ఆ రోజు తేదీ కూడా వెంకటేశ్వర స్వామికి చెప్తారు. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి వింటూ లెక్కలన్నీ వేసుకుంటారని పూజారులు భావిస్తారు. ఆ తర్వాత ఉదయం ఏడు గంటలకి భోజనాలు స్వామికి పెడతారు. అచ్చమైన తెలుగు వంటకాలైన పొంగలి, పులిహోర, పెరుగన్నం, వడ, అలాగే లడ్డూలు అర్పిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం మూడు ముప్పై నుండి రాత్రి ఒకటి ముప్పై వరకు స్వామివారి ఆలయ తలుపులు భక్తుల కోసం తెరుచుకునే ఉంటాయి. వందలు కాదు, వేలు కాదు, లక్షల మంది భక్తులు వెంకటేశ్వరుడిని దర్శించుకోవడానికి ఉత్సాహంగా ఆనందంతో భక్తులు వస్తూనే ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చి వారు కోరుకున్న కోరికలను గుర్తుపెట్టుకొని ఆ కోరికలను తప్పకుండా తీరుస్తూనే ఉంటారు. ఆ తరువాత నాలుగు గంటలకి మధ్యాహ్నం భోజనాలు పెడతారు. అన్నము, కూరలు, స్వీట్స్, ఎన్నెన్నో వందల రకాల వంటలు స్వామివారి కోసం చేసి బంగారు గిన్నెలో పెట్టి స్వామివారికి అర్పిస్తారు. స్వామివారు ఎంతో ఆనందంగా ప్రతి ఒక్క వంటకమును ఏది వదలకుండా తింటారు. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకి సహస్ర దీపాల అలంకరణ మొదలవుతుంది. కొన్ని వందల వేల లక్షల దీపాలతో ఆలయం మొత్తం నిండిపోతుంది. ఆ దీపాల మధ్య వెంకటేశ్వరుడు ఎంతో అందంగా వెలిగిపోతూ ఉంటాడు. స్వామివారిని ఒక ఉయ్యాల మీద కూర్చోబెట్టి కొంతసేపు నిద్రపుచ్చుతారు. స్వామివారు కూడా ఆ ఉయ్యాల మీద కూర్చొని చల్లగా నిద్రపోతాడు. ఆ తర్వాత రాత్రి ఏడు గంటలకి భోజనాలు పెడతారు. రాత్రి ఒకటి ముప్పైకి ఏకాంత సేవలు మొదలు పెడతారు. కేవలం ఒకే ఒక భక్తుడు ఆలయం లోపలికి వెళ్ళి వెంకటేశ్వరుని బంగారు మంచం మీద పడుకోబెట్టి పూజారి అన్నమయ్య కీర్తనని పాడతారు. అలా ఆ పాటలు వింటూ వెంకటేశ్వర స్వామి నిద్రలోకి జారుకుంటాడు. కానీ కేవలం ఒకే ఒక గడియ మాత్రమే నిద్రపోతాడు. మళ్ళీ రాత్రి మూడు గంటలకి స్వామివారిని లేపి సేవలు మొదలు పెడతారు. ఇలా ఎన్నో సంవత్సరాల నుండి ఆపకుండా ఈ సేవలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క బాలాజీ భక్తుడు ఈ వీడియోని తప్పకుండా చూసేలా షేర్ చేయండి. వెంకటేశ్వరుడు అంటే మీకు ఇష్టం ఉంటే గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.